అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our channel. ఇప్పటి వరకు మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేయండి.
అది వాళ్ళంతగా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అసలు మేము ఇంత చేశామనేటువంటి నాకు కూడా ఒక ఆశ్చర్యం అనిపిస్తుంది అన్నమాట. అంటే దీనికి మొట్టమొదటి కారణము ఈ సేవా దృక్పథం అనేది రావడానికి కారణము, ముఖ్యమైన కారణం మా అమ్మగారు. ఆమె చిన్నప్పటి నుంచి ఇంతకుముందు చెప్పింటే మనం భరించాలంటే ఆమె చెప్పేది అనమాట, మనిషి పుడుతుంది, కాకి పుడుతుంది, కానీ మనిషి జీవితం సార్థకం కావాలి. ఆ సార్థకం ఏమంటే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగలగాలి, తర్వాత నీ కుటుంబాన్ని సంపాదించాలి, తర్వాత ఎటువంటి ఎంతవరకు సాయం చేయగలరో అంతవరకు సంఘానికి సేవ చేయాలి. అప్పుడే జీవితం పరిపక్వం అవుతుంది. There is a meaning to the life. Life meaning అంటే ప్రతివాడు పుడతాడు, ఎట్లా పుడతాడు, పుట్టిస్తాడు, పిల్లలు పుట్టిస్తాడు, సంపాదిస్తాడు, చచ్చిపోతాడు. దాంట్లో గొప్పదనం ఏం లేదు. Even animals do that too. ఏమా, but man has to make a difference. మనిషిగా పుట్టిన తర్వాత మనకి ఈ జ్ఞానము పరిజ్ఞానము అంత ఇచ్చినందుకు మనము మనం ఒకరికి బర్డెన్ కాకుండా ఏమి మన కాళ్ళ మీద మనం నిలబడగలగాలి. తర్వాత చేతనైనంత వరకు సాయం చేయాలి. అదే డబ్బు సాయమే కాదు, అది మాట సహాయమైనా సరే. తర్వాత సేవ అంటే చిన్న ఎంత సేవ చేసినా కూడా సేవ సేవ సేవ. And that's why the Rotary organization is all about. ఎందుకంటే Rotary is a service above self, నిన్ను మించిందనమాట. ఈ ఆర్గనైజేషన్లో నేను గత 40 సంవత్సరాలుగా ఉన్నాను కాబట్టి I'm very integral part of the Rotary organization and I'm very integral part of the Polio Society, integral part of the one of the major donors of the Rotary International myself.
చేయి తగిలిస్తాను.
ఎందుకంటే because I believe in Rotary, what it does is it does so much of service to lot of people. ఇప్పుడు పోలియో నిర్మూలన అయిందంటే దీనికి ముఖ్య కారణము రోటరీ. రోటరీ వాళ్ళు they make it a point, ప్రతి ప్రతి దేశానికి పోయి ఈ పోలియో వ్యాక్సినేషన్ చేసి ఈ పోలియోని నిర్మూలన చేశారు వాళ్ళు. అట్ట కాబట్టి అటువంటి ఆర్గనైజేషన్తో మనము ఏకీభవించి పనులు చేస్తుంటే దాంట్లో ఒక ఆనందం ఉంది మాకు. అంటే దీంట్లో నేను బనగానపల్లి వదిలిపెట్టి 62 సంవత్సరాలు అవుతుంది. I left Banaganapalli 62 years ago. కానీ నా మనసులో నేను 62 సంవత్సరాల కింద నాకు ఈ ఈ ఈ భూమి దీని మీద.